స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ యువతలో దేశభక్తిని పెంపొందించే ప్రయత్నంలో కొంతమంది సామాజిక కార్యకర్తలు Srikakulam లోని Shantinagar మున్సిపల్ పార్కులో Mahatma Gandhi స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం నిర్మించారు. దాతల సహకారంతో పార్కులో స్వాతంత్ర సమరయోధులు మరియు సామాజిక కార్యకర్తలు, అలాగే Srikakulam కు చెందిన స్వాతంత్ర సమరయోధుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇంతటి మహనీయమైన పార్కు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Srikakulam లోని Shantinagar కాలనీలో అధికారులు నిర్లక్ష్యానికి గురైన పార్కును అభివృద్ధి చేసేందుకు Srikakulam నికి చెందిన కొంతమంది సామాజిక కార్యకర్తలు కొంత చొరవతో ముందుకు వచ్చారు. దీంతో వారు అప్పటి జిల్లా కలెక్టర్ జె నివాస్ను ఆశ్రయించారు. కలెక్టర్ నుంచి అనుమతి పొందిన తరువాత వారు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఒకటిన అభివృద్ధి పనులు ప్రారంభించారు. వారు మహాత్మా గాంధీకి ఆలయాన్ని నిర్మించడానికి Gandhi Smarak Nidhi మరియు గాంధీ మార్గ్ ఇండియా ఫౌండేషన్ పేరుతో నిధుల సేకరణ ప్రచారాన్ని ప్రారంభించారు. గాంధీ దేవాలయం గురించి తెలుసుకున్న కొంతమంది దాతలు పార్కులో స్వాతంత్ర సమరయోధ విగ్రహాలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారు. దాదాపుగా ముప్పై మందికి పైగా దాతల సహకారంతో వివిధ రకాల స్వాతంత్ర సమరయోధుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేశారు.
భారతదేశ స్వాతంత్ర చరిత్రలో Srikakulam జిల్లాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పోరాటాల పురిటిగడ్డగా పేరుగాంచిన Srikakulam జిల్లా స్వాతంత్రోద్యమ పోరాటంలో జాతిపిత మహాత్మా గాంధీజీ గారి పిలుపునందుకుని ఈ జిల్లాలో ఎందరో స్వాతంత్రోద్యమంలో తమ ఆస్తులని, ప్రాణాలని, తమ శక్తిని కూడా ధారపోశారు. అందుకే గాంధీ గారికి ఈ జిల్లాతో ఒక ప్రత్యేక అనుబంధం కూడా ఉంది. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి జిల్లాలో ఒక ఐదు రోజుల పాటు పర్యటించి అప్పుడు హరిజనోద్యమంతో పాటు స్వాతంత్రోద్యమ కాంక్షని పెంచే ప్రయత్నం ఈ జిల్లాలో చేశారు. అలాగే పంతొమ్మిది వందల నలభై రెండులో కూడా క్విట్ ఇండియా ఉద్యమ మూమెంట్లో కూడా గాంధీజీ గారు ఈ జిల్లాలో పర్యటించారు. అందుకని ఈ జిల్లాలో గాంధీజీ గారితో ఉన్న అనుబంధానికి గుర్తుగా, ఇక్కడ ప్రజల స్వాతంత్రోద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా ఇక్కడ గాంధీ మందిరం, స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తల స్మృతివనాన్ని నాలుగేళ్ల క్రితం ఏర్పాటు చేశాము. ఇక్కడ ఈ స్మృతివనం సమాజం, అధికారులు, దాతలు వీళ్ళందరి సహకారంతో నిర్మాణం చేసుకుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని భావితరాలకు అందించాలనే సత్సంకల్పంతో ఈ ఈ ఈ స్మృతివనాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ గాంధీ గారి మందిరంతో పాటు నలభై మంది సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహనీయులు విగ్రహాలను ప్రతిష్ఠించడం, అలాగే జిల్లా నుంచి ఈ స్వాతంత్రోద్యమంలో కీలకంగా పాత్ర వహించిన వారి తాలూకా విగ్రహాలను కూడా ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే ఇంతమంది త్యాగధనుల ఆ త్యాగాలకు ప్రతిరూపం మువ్వన్నెల జెండా సగర్వంగా ఎగరాలని, అందుకే నూట ఐదు అడుగుల ఎత్తులో జాతీయ పతాకాన్ని సగర్వంగా ఆవిష్కరించుకున్నాం. భావితరాలు ఈ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని అందిపుచ్చుకొని తమ జీవితాలకు అన్వయించుకోవడంతో పాటు మహనీయుల త్యాగాలను వాళ్ళ జీవ జీవన విధానంలో పొందుపరుచుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ఆ ప్రయత్నం చేయడం కోసం ఇంతటి ఈ స్ఫూర్తి వనాన్ని తయారు చేసుకున్నాం. ఇక్కడ ఈ స్ఫూర్తి వనంలో నిత్యం కూడా స్వాతంత్రోద్యమానికి సంబంధించిన ఘట్టాలను భావితరాలకు తెలియపరుస్తున్నాం. అలాగే జాతీయ గీతం, జనగణమన, వందే మాతరం ఇలాంటివన్నీ కూడా నిత్యం ఇక్కడ ఆలపించే ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇక్కడ మహనీయుల తాలూకా జయంతి కార్యక్రమాలు నిరంతరం ఆ మహనీయుల జయంతులు నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ఆ మహనీయుల స్ఫూర్తి ఎప్పుడూ కూడా సజీవంగా మనందరినీ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. స్వాతంత్రోద్యమ స్ఫూర్తి ఈ ఇక్కడ ఈ మందిరంలోని, ఈ స్ఫూర్తి వనంలోని ప్రతి అడుగులోని, ప్రతి అణువులోని కూడా ఆ స్వాతంత్రోద్యమ కాంక్ష, ఆ త్యాగం, ఆ స్ఫూర్తి మనకి అన్వయించుకోవడానికి, మనల్ని ఆకర్షించి మనం ఆ మహనీయుల బాటలో ముందుకు అడుగు వేయడానికి ఈ ఈ స్ఫూర్తివనం ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంటుంది.
Gandhi Smarak Nidhi మెంబర్ ఎంవిఎస్ఎస్ శాస్త్రి గారు లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ Mahatma Gandhi శాంతికి సామరస్యానికి దూత అన్నారు. గాంధీతో పాటు ఎందరో స్వాతంత్ర సమరయోధుల గురించి దేశభక్తి యొక్క భావజాలాన్ని యువతరంకి వ్యాప్తి చేయడానికి మేము స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం ఏర్పాటు చేశామని, దీన్ని జిల్లాలో ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తూ స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాలను, వారి యొక్క స్ఫూర్తిని రానున్న భావి తరాలకు అందజేయడమే ఈ పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశమని వారు తెలియజేశారు.